ముఖ్యమంత్రి ఇచ్చిన మాట మేరకు రైతు భరోసా ఈ నెల ఆరవ తేదీనే రైతుల ఖాతాలో జమ చేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో నిర్వహించిన కాంగ్రెస్ సమావేశానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా భారాస పలువురు కార్యకర్తలు తుమ్మల సమక్షంలో కాంగ్రెస్లో చేరారు. గత ఎనిమిది సంవత్సరాలుగా గోదావరిపై నత్తనడకన సాగిన రెండో వంతెన శ్రీరామనవమికి పూర్తి చేసినట్లు చెప్పారు. భద్రాచలం నుంచి రాజమండ్రి వరకు జాతీయ రహదారిని అలాగే మిగిలిన కరకట్టలను పూర్తి చేస్తున్నట్లు వెల్లడించారు. బలరాం నాయక్ కు ప్రజలు మద్దతుగా నిలవాలని ఆయన కోరారు.
సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటా వస్తున్నాం. నిన్న మొన్న చెప్పాను నేను, మీరు తెల్లారిపాటికి మీ అకౌంట్ లో రైతు బంధు వేయిస్తాను ముఖ్యమంత్రి గారికి చెప్పని చెప్పారు. ఆయన తొమ్మిదో తారీఖు అని చెప్పాడు, కానీ ఆరో తారీఖు అర్ధరాత్రికే మీ ఫోన్లన్నీ టింగు టింగు మోగి. ఇంకా రెండు లక్షల రుణమాఫీ మాకు బాకీ ఉంది. తప్పకుండా స్వాతంత్ర దినోత్సవం రోజుకి మీ ఖాతాలో రెండు లక్షల మీ బాకీని పూర్తి చేసి వాటిని చెల్లించే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కాబట్టి మీరందరూ భద్రాద్రి డివిజన్ పూర్తి స్థాయిలో అభివృద్ధి జరగాలన్నా, ఇప్పుడు మీరు కోరుకున్నటువంటి ఐదు పంచాయతీలు మనకు రావాలన్నా మన ఎంపీ బలరాం నాయక్ గారు గెలవాల్సినటువంటి అవసరం ఉంది.